రాష్ట్ర వ్యాప్తంగా యూరియా, డిఏపి లాంటి ఎరువులు రైతులకు అందక రైతులందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. మరి చాలా బాధాకరము. ఎందుకంటే రాష్ట్రంలో స్మార్ట్ గవర్నమెంట్ ఉంది, బ్రహ్మాండమైన పరిపాలన ఉంది, తర్వాత పరిపాలన అంతా గాడిలో పడిందని చెప్పి ఒక సంవత్సర కాలంగా అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పుకుంటూనే ఉన్నారు. మీరు కనీసం రైతులకు ఎరువులు కూడా అందజేయలేకపోతా ఉన్నారు. పైగా ఏమంటే ఇవాళ సాగు విస్తీర్ణం చాలా వరకు తగ్గిపోయింది. ఇవాళ రాయలసీమలో వేరుశనగ రైతులు వేరుశనగ సాగు చాలా పెద్ద ఎత్తున తగ్గించారు. ఈవెన్ నాగార్జున సాగర్ ఆయకట్టు కింద ఇంకా అసలు పంటలే మొదలు కాలేదు. కానీ అప్పుడే యూరియా దొరకడం లేదు, తర్వాత డిఏపి ఎరువులు దొరకడం లేదని చెప్పి రైతులు గగ్గోలు పెడతా ఉన్నారంటే బ్లాక్ మార్కెట్లో కొనాల్సిన పరిస్థితి. యూరియా పైన సంచి పైన వంద రూపాయలు, డిఏపి ఎరువుల పైన రెండు వందల రూపాయలు వాళ్ళు బ్లాక్లో అమ్ముతూ ఉంటే గవర్నమెంట్ అధికారులు, విజిలెన్స్ డిపార్ట్మెంటు, పోలీసులు, ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో దానికి వారే సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారేమో సుపరిపాలన అని చెప్పి అందరినీ ప్రజలు ప్రచారం చేయమంటున్నాడు. సుపరిపాలనని మీరు ప్రచారం చేస్తే సుపరిపాలన అవుతుంది అని నేను అడుగుతా ఉన్నా. సుపరిపాలన అంటే మీరు సక్రమంగా ఎరువులు కూడా ఇవ్వలేకపోయారు. పంట విస్తీర్ణం తగ్గిపోయిన సమయంలో ఎరువులు కూడా మీరు సక్రమంగా సరఫరా చేయలేక, పబ్లిక్గా వాళ్ళు ఎరువులన్నీ కూడా బ్లాక్లో అమ్ముతూ ఉంటే దాన్ని కంట్రోల్ చేయలేక ఇంకా ప్రభుత్వం ఎందుకు అని నేను అడుగుతా ఉన్నా. మీరు మార్క్ఫెడ్కి యాభై శాతం, ప్రైవేటు వాళ్ళకి యాభై పర్సెంట్ ఇస్తా అన్నారు. అట్లా కాకుండా అలాట్మెంట్ మార్క్ఫెడ్కి పది శాతం ఎక్కువ పెట్టి పెంచండి. మీరు ఏదో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పడతాయనే పేరుతో ఈ మార్క్ఫెడ్కి తగ్గించి ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ పెట్టడం వల్ల ఇవాళ పెద్ద ఎత్తున రైతులందరూ కూడా బ్లాక్ మార్కెట్లో కొనాల్సి వస్తూ ఉంది. బస్తాకు రెండు వందల రూపాయలు అదనంగా చెల్లించాల్సి వస్తూ ఉంది. కాబట్టి ఏమంటే ప్రభుత్వము పక్కాగా ఫెయిల్యూర్ అవుతూ ఉంది. దీనికి ఎవరు బాధ్యత తీసుకుంటారో తీసుకోవాలి. కాబట్టి ఏమంటే ఒక మంత్రి గారి పర్యవేక్షణలో ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ నియమించి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ సక్రమంగా ఎరువులు అందజేసే బాధ్యత తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని CPI తరఫున డిమాండ్ చేస్తున్నారు.